ఉపవాసము యొక్క జయము. అమెరికా దేశము నవంబర్ 5వ తేదీ గొప్ప ఆర్భాటముతో నిండియుండును. ఆ దినము హోలోయిన్ పండుగ చేస్తారు. మన దేశంలో జరుగు భోగి, హోలీ పండుగ వంటిది. అది తమాషాగా ఉంటుంది. పురాతన కాల పారంపర్యాచారం చొప్పున ఆ దినమందు దెయ్యములన్నీయు పట్టణంలోనికి జొరబడి గంతులు వేసి నాశనకరమైన పనులు చేసి తమ స్థలములకు వెళతాయనున్నది వారి నమ్మకము. హాలోయిన్ పండుగ సందర్భంగా దెయ్యములు, భయంకరమైన మాంత్రికుల వలె బాలబాలికలు వేషం ధరించి ఆయా ప్రాంతములలో నాశనమైన పనులు, కిటికీల అద్దములను పగలగొట్టుట, చేతికి దొరికిన వస్తువులను దగ్ధం చేయుట వంటి తుంటరి పనులు చేసేవారు. ప్రారంభ దశలో ఆటగా నుండిన ఈ పండుగ రాను రాను హత్య, దోపిడీ, తగాదాలు, మానభంగములకు దిగజారెను. కొన్ని ప్రాంతములలో సాతాను యొక్క సమావేశములు, దెయ్యముల ఆరాధనా కేంద్రములు ఈ పండుగకు ప్రాముఖ్యత ఇచ్చి దెయ్యములకు బలులు సమర్పించి దిగంబరులుగా పూజింపసాగిరి. కొన్ని సంవత్సరముల క్రితము ఒక భయంకరమైన మాంత్రికురాలైన వృద్ధ స్త్రీ ఆ దినమున దేశమును శపించుట మొదలుపెట్టెను. ఆ దినమున తన మంత్రశక్తిని బట్టి ఒకే సమయమున అమెరికా దేశమందున్న 50 రాష్ట్రములలోనూ ఆమె కనిపించును. ప్రతి రాష్ట్రములలోనూ ఆమె మాట ప్రకారం కొన్ని వేల మంది శ్రమలు అనుభవించాలని శాసించెడిది. ఉదాహరణ, న్యూయార్క్ రాష్ట్రంలో 5,000 విడాకులు జరగాలని, 5,000 కుటుంబములు సమాధానం లేకుండా గొడవలతో జీవించాలి, 1,000 హత్యలు ఒక నెల రోజులలోగా జరగాలి, 50,000 మంది పిల్లలు అనాథలు కావాలి, 5,000 కారు ప్రమాదములు జరగాలి. ఈ విధంగా ప్రతి రాష్ట్రమునకు వెళ్ళి శపించుట ఆమె ఆనవాయితీ. మొదట ఆమె శాపములను ఎవరు పట్టించుకొనలేదు. అయితే ఆమె పలికి శాపములు కీడులు యావత్తును రాష్ట్రంలో నెరవేరసాగెను. జాబితా రూపముగా కనపరిచిన వివరములు ఆమె మాటల నెరవేర్పును స్థిరపరచెను. చాలామంది క్రైస్తవులు దానిని గూర్చి ఎరుగకయుండిరి. మనము క్రీస్తులో ఉన్నాము, ఎట్టి మంత్ర ప్రయోగము మనకు హాని చేయదని కొందరు తమ మట్టుకు తాము చూచుకొనిరి. వృద్ధురాలైన మాంత్రికురాలిని ప్రభుత్వం అరెస్టు చేయలేకపోయినదని కొందరు నిందించిరి. తరువాత సంవత్సరములు ఆమె మరింతగా సాతానుచే ప్రేరేపించబడి దేశమును విస్తారముగా శపించెను.
అధిక సంఖ్యలో హత్యలు, దోపిడీలు, మానభంగాలు, విడాకులు జరగాలని దెయ్యములకు ఆజ్ఞాపించెను. ఆమె చెప్పిన ప్రకారం పలు రాష్ట్రములలో సంభవించెను. ఒక రాష్ట్రంలో నుండిన ప్రార్థనా బృందము తమ రాష్ట్రము కాపాడబడు నిమిత్తము ప్రార్థన చేయుచుండిరి గనుక ఆమె శాపములు కొంతమట్టుకే ఫలించెను. ఆ తరువాత సంవత్సరము ప్రార్థనా వీరులు మేల్కొనిరి. హాలోయిన్ పండుగ రావడానికి ముందే కొన్ని వారముల నుండి ఆసక్తితో ఉపవాస ప్రార్థన చేయుట మొదలుపెట్టిరి. మంత్రశక్తులు తమ రాష్ట్రమునకు ఏమాత్రము హాని చేయకూడదని ప్రభువును గోజాడిరి. దేవుడే ఖాళీలో నిలిచి తన రెక్కలను చాపి సంరక్షించాలని ప్రార్థనలో పోరాడిరి. ప్రభువు వాగ్దానములను బలముగా పట్టుకొని, నిజముగా యాకోబులో మంత్రము లేదు, ఇశ్రాయేలులో శకునము లేదని సంఖ్యాకాండము 23వ అధ్యాయము 22వ వచనము సెలవిచ్చిన దేవా, మాంత్రికురాలైన వృద్ధురాలు యొక్క శక్తి నుండి మమ్ములను కాపాడుమని ఒకరి తర్వాత ఒకరు ఉపవాసముండి ప్రార్థించిరి. హాలోయిన్ పండుగ వచ్చింది. ఆ మాంత్రికురాలైన స్త్రీ మూర్ఖముగా లేచి శపించసాగెను. అయితే ఉపవాసముతో ప్రార్థన చేసిన రాష్ట్రములయందంతటా ఆమె శాపములు అస్సలు ఫలించలేదు. ఇది విశ్వాసులను ప్రోత్సహించెను. వారు ఇంకా ఎక్కువగా ఉపవాసం చేసి ఇతర రాష్ట్రములను కూడా కాపాడగోరిరి. ఆయా ప్రాంతములలో ప్రార్థనా బృందములను ఏర్పరిచిరి. పత్రికా ప్రకటనల ద్వారా అందరినీ మేలుకొలిపిరి. ఏక మనసుతో ఉపవాసముండిరి. ఇంతవరకు తమ రక్షణ కోసమే ప్రార్థించిన వీరు ఇప్పుడు మంత్రశక్తిని ఎదిరించుటకును మాంత్రికురాలిపై దాడి చేయుటకును ప్రారంభించిరి. మాంత్రికురాలైన స్త్రీ, నిన్ను బంధించుచున్నాము. నీలో క్రియచేయు చీకటి శక్తులను యేసుక్రీస్తు నామమున గద్దించుచున్నాము. క్రీస్తు రక్తమును ప్రతి స్థలములలోనూ చల్లుచున్నాము. లోకంలో ఉన్నవాని కంటే మాలో ఉన్నవాడు గొప్పవాడు. ఆయన సర్వశక్తిమంతుడు. ఆయన నామమును బట్టి శాపములు తొలగిపోవునుగాక. విడిపోయిన కుటుంబములు ఏకము చేయబడునుగాక. దైవిక ప్రేమ దేశములో ప్రవహించునుగాక అని బలముగా ప్రార్థించి దేవదూతలను ఆమెకు విరోధముగా పంపిరి. అలాగే ఇతర ప్రార్థనా బృందపు వారును మాంత్రికురాలిని విడిచిపెట్టక, ప్రభువా, ఆ మాంత్రికురాలైన వృద్ధురాలిని రక్షించుము, ఆమెను ఒక సాక్షిగా మార్చుము, లోకములోనికి వచ్చి ప్రతి మనుష్యుని వెలిగించుచున్న నిజమైన వెలుగు ఆమెను తప్పక వెలిగింప చేయాలి. ఆమె ద్వారా శాపములను అనుభవించిన మా దేశము ఆమె మార్పు ద్వారా నీ ఆశీర్వాదములను పొందనిమ్ము అని గోజాడిరి. ఆమె తన మంత్ర ప్రయోగము ఒక్క రాష్ట్రంలో కూడా ఫలించకపోవుట ఉపవాసముతో ప్రార్థించుచున్న బృందములను బట్టియే అని మంత్రశక్తి ద్వారా తెలుసుకొనెను.
విశ్వాసులు ఎడతెగక ప్రార్థించుట వలన ఆమెతో నుండిన లక్షలాది దయ్యములు దేవుని శక్తిని బట్టి మొత్తబడెను. అవి అల్లాడెను. కలవరము, దిగులుతో నిండిన ఆమెను అవి చంపివేయుటకు పూనుకొనెను. అప్పుడు భయముతో ప్రార్థనా బృందము వారి యొద్దకు పరిగెత్తుకొని వచ్చెను. వారు మరింత ప్రార్థనలో ఉండగా దేవుడు దెయ్యముతో తన రక్తంలో కడిగిన తన బిడ్డగా చేసెను. దేవుడు దయతో తన రక్తంలో కడిగిన తన బిడ్డగా చేసెను. ఆమెను రక్షించెను. ఆహా, మన విశ్వాసులు ఉపవాసం యొక్క శక్తిని గ్రహిస్తే ఎంత బాగుంటుంది. ఏక మనస్సుతో ఉపవాసం చేసి ప్రభువు ముఖమును వెదికినెడల ఎంత ఆశీర్వాదకరముగా ఉంటుంది. సంఘముల యందు ఉపవాసంతో ప్రార్థించే బృందములు ఉంటే ఎంతో ఉజ్జీవము కలుగును గదా. కొరియా దేశంలో ప్రతిదినము 20,000 మంది కలిసి ఉపవాసం చేయుటకు ఉపవాస కొండలు, ఉపవాస స్థలములు ఉన్నట్లు మన దేశంలోనూ ఉన్న యెడల గొప్ప ఉజ్జీవము బయలుదేరును గదా. యోవేలు వలె ఉపవాస దినములను ప్రకటించే నాయకులు లేచుదురుగాక. ఉపవాసంతో కన్నీరు కార్చే యిర్మీయాలు లేచుదురుగాక. శత్రుబలమును దేశము నుండి పూర్తిగా తొలగించుటకు వేల కొలది గిద్యోనులు లేచుదురుగాక. దేవుని బిడ్డ, ఉపవాసంతో ప్రార్థించుటకు లెమ్ము. దేశము యొక్క భవిష్యత్తు నీ చేతిలోనే ఉన్నది. ఆమేన్.